మనిషి యొక్క శరీరం కోట్ల ఏళ్ల పరిణామం యొక్క ఫలితం. ఇది ఒక అద్భుతమైన యంత్రం. కానీ ఈ అద్భుతమైన శరీరాన్ని మనం నెమ్మదిగా చంపేసుకుంటున్నాం. ఎలా అంటే ఆ సమాధానం మనం తినే భోజనంలోనే ఉంది. Processed poison. మీరు ప్రతిరోజు తెరిచి తినే బిస్కెట్ ప్యాకెట్స్, చిప్స్ మరియు తాగే కూల్ డ్రింక్స్, ఇవి ఆహారం కాదు, విషంతో సమానం. ఆ ఫుడ్లో ఉండే అధిక చక్కెర, ఉప్పు, కెమికల్ ప్రిజర్వేటివ్స్ వల్ల మీ లివర్ క్షీణిస్తుంది, కిడ్నీలు నాశనం అవుతాయి, హృదయం బలహీనం అవుతుంది. మీరు తినే ప్రతి ఆహార పదార్థం మీ శరీరంలో ఒక సైలెన్స్ బాంబును తయారు చేస్తుంది. మన ఫుడ్లో ఉండే ఆయిల్, ఫాస్ట్ ఫుడ్లో వాడే ఆయిల్ తిరిగి తిరిగి వేడి చేసి వాడినది. ఆ ఆయిల్లో వేయించిన ఒక వేపుడు ముక్క తిన్నా మన రక్తనాళాలు గడ్డకట్టుకుపోతాయి. అలా మీకు తెలియకుండా మీ గుండె మెల్లిమెల్లిగా ఒక టైం బాంబ్లా తయారవుతుంది. Junk food addiction. మన శరీరానికి తక్కువ ఆహారం సరిపోతుంది, కానీ మనం ఎక్కువ తింటాం. అది కూడా జంక్ ఫుడ్, చక్కెర, బర్గర్లు, పిజ్జా. దీని ఫలితం ఒబేసిటీ, డయాబెటీస్, హై బీపీలు వస్తాయి. ఒకప్పుడు రోగాలు వృద్ధులకు మాత్రమే వచ్చేవి, నేడు పిల్లలకు కూడా వస్తున్నాయి. ఇలాంటి ఆహారం మనం మన శరీరానికి ఇచ్చే శాపం లాంటిది. Another one is deadly cool drinks, soda, energy drinks, colour juices. వీటిని మనం కూల్ డ్రింక్స్ అని పిలుస్తాం, కానీ ఇవి కూల్ డ్రింక్స్ కాదు, లిక్విడ్ రూపంలో ఉన్న విషం. వీటిలో ఉండే కెమికల్స్ మన కడుపులో ఉండే గోడలను కరిగించేస్తాయి. మన కిడ్నీలు బలహీనంగా మారుతాయి. మనం తింటున్నది, తాగుతున్నది ఎనర్జీ డ్రింక్స్ కాదు, మన చావు తీర్థం. మన తాతలు తిన్న ఆహారం ప్రకృతి ఇచ్చిన గింజలు, పప్పులు, పండ్లు, కూరగాయలు. నేడు మనం తినే ఆహారం ఫ్యాక్టరీలు ఇచ్చినవి, ప్యాకెట్లు, టిన్నులు, బాటిల్స్. మనం ప్రకృతిని వదిలి ఫ్యాక్టరీలతో సహజీవనం చేస్తున్నాం. మన శరీరం ఒక దేవాలయం, కానీ ఆ దేవాలయాన్ని మనం విషవాలయంగా మార్చేస్తున్నాం. ప్రతిరోజు మనం తినే కల్తీ ఆహారంతో మనకి మనమే మన మరణానికి ఒక బ్లూ ప్రింట్ తయారు చేస్తున్నాం. చివరిగా మీకు మీరు ఒక ప్రశ్న వేసుకోండి, మీరు తినేది ఆహారమా లేక నెమ్మదిగా చంపే విషమా? ఇలాంటి మరింత Information కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి.